బోనస్ ఒక బోగస్ అయింది, రుణమాఫీ లేదు. రైతు బంధు కూడా పోయిన వానాకాలం రైతు బంధు ఇప్పుడు వేసిండ్రు, ఈ వానాకాలం రైతు బంధు ఇంకా రాలే రూపాయి కూడా. గతంలో ఒకటి ఏదైతే బాకీ పడ్డారో అదే తప్ప మధ్యన ఒకటి రెండు మూడు ఎకరాలకి వేసిండ్రు, మిగతా అవి కూడా బాకీ ఉంది. దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల పైగా బాకీ ఉన్నారు పాతవే. ఈ సంవత్సరం ఈ ఈ ఈ పంటకు రావాల్సిన తొమ్మిది వేలు కాకుండా అంతకుముందే పదిహేడు వేల పైన బాకీ ఉన్నారు రైతులు. వాస్తవానికి దాంట్లో ఒకటి ఇచ్చిర్రు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకా పదిహేడు వేల కోట్లు బాకీ ఎట్లే మిగిలి ఉన్నారు రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు, రైతు భరోసా. సన్న వడ్లకి ఇస్తానన్న బోనస్ ఇవ్వలే, ఎవరికో ఒక్కరికి ఇచ్చి దాన్ని సోషల్ మీడియాలో పెట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఇవ్వలేదు. రుణమాఫీ కూడా కేవలం ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ చేసింది. ప్రతి అడుగడుగున దగాని, ప్రత్యేకించి నల్లగొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన నాయకులపైన దాడులు పెరిగినాయి, అక్రమ కేసులు పెరిగినాయి. సోషల్ మీడియాలో కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పోస్టులు పెట్టినారని చెప్పి అడ్డగోలుగా తీసుకుపోయి కేసులు పెడుతున్నారు. ఈ కేసులకు భయపడడానికి లేం మేము. ఇవన్నీ చాలా చూసినాం, చాలా ఎదుర్కొన్నాం. కానీ ఇవాళ ప్రజల నుంచి తిరుగుబాటు మొదలవుతుంది. దాని కొరకు మళ్ళీ ఏదో డ్రామాలు వేస్తూ మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి ఇండ్ల విషయంలో కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా ఇల్లు లేని వాళ్ళకి ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇవ్వడం లేదు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఎమ్మెల్యేకి ఇష్టమైన వాడికి శాంక్షన్స్ ఇచ్చుకుంటున్నారు. కానీ మా ప్రభుత్వం ఉన్నాడు పారదర్శకంగా ఇచ్చినాం. ఇవాళ ఆ పరిస్థితి లేదు. నల్లగొండ జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ కాంగ్రెస్ దుర్మార్గాలకి తప్పకుండా చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా ఎన్నికలే గీటురాయి కాబట్టి తప్పకుండా ఈ సంవత్సరం పరిపాలన ఏ రకంగా దుర్మార్గంగా సాగిందో, రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ప్రత్యేకించి యువతను చేసిన మోసం అంత ఇంత కాదు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే.
మేము పరీక్షలు పెట్టి మేము ఇంటర్వ్యూల సమయంకి మీరు వచ్చి ఇచ్చినవి తప్ప కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చిన జాబ్ లేదు. ఏ గ్రామానికి వెళ్ళి అడిగినా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్ననాడు ఎంత పద్ధతిగా నడిచినాయి సెలక్షన్ అనేది, ఎక్కడ ఒక రూపాయి చేతం మరగకుండా. ఇవాళ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్స్ చేస్తే కూడా ఉద్యోగస్తుల ట్రాన్స్ఫర్స్ కూడా పైసలు తీసుకొని చేస్తున్నారు.